ఈరోజు వేకువజామున 3 గంటలకు మన వినుకొండలోని మార్కాపూర్ రోడ్లో ఓపెన్ యార్డ్లో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్, పాత ప్లాస్టిక్, ఐరన్ ఈ ఉన్నట్టు స్క్రాప్ ఉన్నటువంటి యార్డ్లో ఫైర్ అవడం జరిగింది. మాకు కాల్ రాగానే ఇమ్మీడియట్గా వినుకొండ ఫైర్ ఇంజిన్ని సిబ్బందిని టర్న్అవుట్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రమాదం అనేది తీవ్ర స్థాయిలో ఉండడం వలన నరసరావుపేట నుండి, దర్శి నుండి కూడా ఫైర్ ఇంజిన్ని పిలిపించడం జరిగింది. ఈ ఫైర్ అనేది పక్క బిల్డింగ్స్ కానీ వేరే వాటికి కూడా ఎక్స్టెన్షన్ కాకుండా కంట్రోల్ చేసి ఇప్పుడు ఫైర్ అనేది పూర్తిగా ఆరిపోయే స్థితికి రావడం జరిగింది. ఆస్తి నష్టం అనేది ఇంకా వాళ్ళు చెప్పలేదు, అంచనా.